Love you, Devansh. Hello అందరికీ. ఈరోజు నేను దోమల్ని Home made టిప్స్తో ఎలా పారద్రోలొచ్చో నేను మీతో ఈరోజు షేర్ చేసుకుందామని చెప్పేసి వీడియో తీస్తున్నానండి. ఎందుకంటే ఈ రోజుల్లో మనకి బ్రాండెడ్ మస్కిటో కిల్లర్స్ మిషన్స్ వాడినా కానీ మనకు అసలు దోమలేమీ పోవట్లేదండి ఇంట్లో నుంచి. సో మనం ఇంకా నేనేం ఆలోచించాను అంటే Home made టిప్స్తో అన్న ఇది మనం సాధించవచ్చు ఏమో అని చెప్పేసి నేను Home made టిప్స్తో మీ ముందుకు వచ్చాను. అయితే ఫస్ట్ మనం Home made tip వచ్చేసి కర్పూరంతో మనం ఎలా ఈ దోమల్ని చంపవచ్చో చూస్తున్నామండి. అది నేను ఒకసారి ట్రై చేశాను, అది వర్కౌట్ అవుతున్నాయి, మీరు కూడా ట్రై చేయండి. అయితే ముందుగా మనము కర్పూరం బిళ్ళలు ఒక 5, 4, 5 తీసుకోండి. ఇది వచ్చేసి మనకు శానిటైజర్ బాటిల్, మనం అప్పట్లో యూస్ చేసిన శానిటైజర్ బాటిల్ విత్ స్ప్రే ఉంటాయి కదా, అది నేను యూస్ చేస్తున్నాను. సో దాంట్లో ఫస్ట్గా ముందుగా నీళ్ళు పోసుకోండి. నీళ్ళు పోసుకున్నాక దాంట్లో మనము కర్పూరం ఉంటుంది కదా, దాన్ని క్రష్ చేసి పౌడర్ లాగా అవుతుంది కదా, ఒక 4, 5 కర్పూరం బిళ్ళలు తీసుకున్నాను నేను. పౌడర్ని క్రష్ చేసి దాంట్లో వేసేయండి అండి. వేసేసి ఒక్కొక్కటిగా వేసేస్తూ ఆ బాటిల్లో వేసేసినాక మీరు ఆ స్ప్రే బాటిల్ అది ఉంది కదా, ఆ స్ప్రేని దానికి పెట్టేసేయాలండి. అయితే కర్పూరం బిళ్ళలు వేసాక నేను ఇందులో ఈ వీడియోలో వచ్చేసి నేను అది జల్లడ పట్టడం అంటే వడగట్టడం నేను చూపించలేదండి, కానీ వడగట్టండి, లేదు అంటే ఆ స్ప్రే బాటిల్ పనిచేయదు, స్ప్రే పనిచేయదు, లోపల కర్పూరం స్ట్రక్ అయ్యి. సో ఇదంతా పోసాక అట్లా అది పైప్ కనెక్ట్ చేసేసి మనం డైరెక్ట్గా ఇంకా ఎక్కడైతే మనకు అవసరం ఉందో దాన్ని స్ప్రే చేసేసుకోవడమే. ఇది దోమలు రాకుండా అయితే ఖచ్చితంగా మనకి హెల్ప్ అవుతుందండి. నెక్స్ట్ సెకండ్ టిప్ వచ్చేసి మనకి నిమ్మకాయ లవంగంతో ఎలా దీన్ని చేసుకోవచ్చు అని. ఒక అరచెక్క నిమ్మకాయ తీసుకోండి, అంటే ఒక నిమ్మకాయని 2 పీసెస్గా కట్ చేయండి. నేను ఒక నిమ్మకాయతో చూపిస్తున్నాను, ఒక అర నిమ్మకాయతో. ఒక 5-6 లవంగాలు తీసుకోండి. ఈ నిమ్మకాయకి మనం ఆ లవంగాలని కుచ్చుకోవాలండి. అయితే ఈ నిమ్మకాయకున్న ఈ సిట్రస్ స్మెల్ ఉంటుంది కదా, అంటే పుల్లటి వాసన, ఆ వాసనకి ఈ mosquitoes రాకుండా ఉంటాయి. అయితే ఇవి చంపవు mosquitoesని, కానీ mosquitoes రాకుండా అయితే ఉంటుంది. అలాగే ఈ క్లోవ్స్ అంటే లవంగానికి ఉన్న ఘాటు వాసన ఉంటుంది కదా, ఆ వాసనకి కూడా mosquitoes రాకుండా ఉంటుంది అని చెప్పేసి మనం ఇది ఈ నిమ్మకాయకి ఆ లవంగాలు ఇట్లా పియర్స్ చేసేసి మనము ఇది వచ్చేసి మనకి గుమ్మం దగ్గర కానీ కిటికీల దగ్గర కానీ ఇప్పుడు నేను చూపించినట్టుగా మీరు అలా చేసుకొని దీన్ని గుమ్మం దగ్గర కానీ కిటికీ దగ్గర కానీ పెట్టేయండి అండి. ఈ mosquitoes రాకుండా అయితే ఉంటాయి. ఇది కూడా ఫాలో అవ్వండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. ఇకపోతే నేను థర్డ్ టిప్ చెప్పబోతున్నాను. అదేంటంటే వెల్లుల్లితో. ఈ వెల్లుల్లితో ఎలాగంటే ఒక 5-6 రెబ్బలు వెల్లుల్లి తీసుకోండి, దాన్ని క్రష్ చేయండి చిన్నపాటి రోటిలో.
ఆ క్రష్ చేసిన దాంట్లో పొట్టుతోనే క్రష్ చేయండి. దాంట్లో వాటర్ పోసి మళ్ళీ మామూలుగా కలిపేసి ఇది కూడా ఖచ్చితంగా వడపోసుకోండి. ఈ వడపోసుకోవడానికి మనకి మామూలుగా టీ స్ట్రైనర్ ఉంటుంది కదా, దాంట్లో నేను వడపోసుకున్నాను. ఈ వేళ్ళతో నొక్కుకుంటే మొత్తం మనకి దానికి ఉన్న రసం అంతా మనకి వాటర్తో పాటు కిందికి వచ్చేస్తుంది కదా. సో అలా వచ్చేసిన దాన్ని వాటర్ ఉంటుంది కదా, ఇలా ప్రెస్ చేసుకోండి నేను చూపించిన విధంగా, మీకు తెలిసే ఉంటుంది. ఇలా ఒక గ్లాస్లో వాటర్ అంటే ఇంత క్వాంటిటీ వస్తుంది. అది చూసారా, వెల్లుల్లి రసంలాగా వచ్చింది. సో దాన్ని మళ్ళీ ఇంత ముందుగా చూపించినట్టుగా శానిటైజర్ బాటిల్లోనే పోసుకోండి. అంటే శానిటైజర్ లేని బాటిల్లో ఆ బాటిల్ మీరు యూస్ చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్తున్నాను. ఈ బాటిల్కి పోసుకొని ఆ స్ప్రే ఉంటుంది కదా, స్ప్రేది ఇది మనము డోర్స్ దగ్గర విండోస్ దగ్గర స్ప్రే చేసుకోండి ఇలాగా. ఇది నేను స్వయంగా వాడి మీకు రివ్యూ ఇస్తున్నానండి. ఖచ్చితంగా 3 వర్కౌట్ అవుతున్నాయి. ఎక్కువ అంటే మనకి వెల్లుల్లిది ఇంకా కర్పూరంతో వాడింది మాత్రం ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందండి. ఈ నిమ్మకాయ పెట్టేసరికి కొంచెం చిన్నపాటి దోమలు వస్తున్నాయి, కానీ విండో దగ్గర పెట్టినప్పుడు ఈ మిగతా రెండు మాత్రం మనం స్ప్రే చేసుకోవడం అంటే మనం పడుకునే దగ్గర స్ప్రే చేసుకుంటే చాలా బాగా వర్క్ అవుతున్నాయండి. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ట్రై చేయండి మీరు. ఈ దోమల బెడద నుంచి మీరు తప్పించుకోవచ్చు. Thanks for watching అండి. Thank you so much.